హాయ్ ఫ్రెండ్స్, జున్ను పాలు ఇవి గేదెలు ఈనిన తర్వాత త్రీ డేస్, ఫైవ్ డేస్, కొన్ని సెవెన్ డేస్ వరకు అలా పాలు విరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి చాలా హెల్త్కి కూడా మంచిది. ఫస్ట్ రోజు ఏంటంటే ముర్రుపాలు అంటారు కదా, అవి చాలా గట్టిగా ఉంటుంది. కాకపోతే అవి తింటే చాలా హెల్త్కి కూడా మంచిదంట. చూడండి, బయట కూడా మనకి మామూలుగా విరగొట్టి అమ్ముతూ ఉంటారు. అది కాకుండా గేదెలదే చాలా బాగుంటుంది. ముందుగా పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టాలి. ఇవి కొద్దిసేపు వేడికాగానే మొత్తం దగ్గరగా అయిపోతుందన్నమాట. దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసి అలా తిప్పుతూనే ఉండాలి. ఏంటంటే పాలు విరిగిపోతూ ఉంటే అడుగున మాడుతూ ఉంటుంది కదా, అందుకని తిప్పుతూ ఉంటే అడుగు మాడదనమాట. దాంట్లో మనకు టేస్ట్కి సరిపోను షుగర్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ వేసుకోండి. ఏంటంటే ఇది చిక్కటి పాలు కాబట్టి బాగా గట్టిగా అవ్వకుండా కొన్ని వాటర్ వేస్తే కొంచెం లిక్విడ్ లిక్విడ్ అవుతుందన్నమాట. అందుకనే కొన్ని వాటర్ వేసాను. చూడండి, ఇలా తిప్పుతూనే ఉండాలి, కొద్దిసేపు మరిగించాలి. మొన్న ఊరు వెళ్ళినప్పుడు గేదె ఈనిందనేసి కొన్ని పాలు తెచ్చుకున్నాము. వాటిని ఇప్పుడు వేడి చేసి ఇలా జున్నులాగా చేసి తింటామన్నమాట. చూడండి, ఇలా ఒక్కలొక్కలుగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.